Hi hello guys, welcome back to my channel. So మరొక బ్లాగ్ అన్నమాట. సో ఈరోజు అమృత్ తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. సో అమృత్ అంటే ఏమనుకుంటున్నారో అదేనండి, జామకాయలు మీకు అవుపిస్తున్నాయి ఎదురుగా. సో ధన్బాద్లో అయితే హండ్రెడ్ రూపీస్ కేజీ అయితే ఇతను వన్ ఫిఫ్టీ కేజీ అంటుండు. దానికి కొంచెం ఇక్కడ తగ్గించమని మా హస్బెండ్ అడుగుతుండనమాట. సో అవి రెండే వచ్చేసి పావు ఉన్నాయంట. అండ్ ఇప్పుడు చూడొచ్చు, ఇది ధన్బాద్లో ఏంటంటే చాలామంది చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ వాళ్ళకి చాలా favourite one of the food అనమాట ఫ్రూట్స్ విషయానికి వస్తే. అండ్ ఇది చాలా హెల్దీ అన్నమాట మన అందరికీ తెలుసు. సో ఎవరికైనా నచ్చని వాళ్ళకి కూడా ఇలా చేసుకొని తింటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ టేస్ట్ విషయానికి వస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు చెప్తుంటేనే నాకు నోట్లో వాటర్ ఊరుతున్నాయి, అంతలా బాగుంటుంది అన్నమాట. సో స్టార్టింగ్లో మేము వచ్చినప్పుడు అందరూ తినేదన్నమాట, మేము ఎప్పుడు టేస్ట్ చేయకపోయేది. సో స్పైసీ ఉంటుంది కావచ్చు అన్నట్టుగా. సో ఒకసారి స్పైసీ కూడా మేము వెయ్యము, కావాలంటే లేదా తగ్గించైనా వేస్తాము అంటే ఒకసారి ట్రై చేసాం మేము. చాలా అంటే చాలా బాగుండే. అప్పటి నుంచి ఎప్పుడు మేము బయటికి ఏ ఏ పని మీద బయటికి వెళ్ళినా కూడా మేము ఖచ్చితంగా ఈ అంటే జామకాయలు ఇలా చాట్ టైప్లో చేపించుకొని తీసుకెళ్తాము. సో ఇందులో ఏంటంటే ఫస్ట్ నార్మల్గా గోవాస్ అన్ని ఇట్లా అంటే పీసెస్ పీసెస్గా వేసిన తర్వాత అతను వేసిన సంథింగ్ చట్నీ టైప్, అది నువ్వుల అది ఏంది ఆవాలదనమాట. సో అది వేస్తారు. అండ్ మిగతా పౌడర్స్ అవి ఏమేమి వేస్తారో మనకు అస్సలు తెలియదు. అండ్ ఇప్పుడు వేసేది చిల్లీది అన్నమాట, చిల్లీ చట్నీ. సో నేను చాలాసార్లు అడిగిన ఏమేమి యాడ్ చేస్తారు చెప్పరా మాకంటే, లేదు మేడం మేము చెప్పము, మేము చెప్తే మీరే ఇంట్లో చేసుకొని తింటారు, ఇక మా దగ్గర మీరెందుకు వస్తారు, మాకు ఎట్లా సెల్లింగ్ అవుతుంది, మేము చెప్పము అది అని అన్నాడు. మేము ఇక్కడోళ్ళం కాదురా, ఇక్కడోళ్ళం కాదు నాయనా, మేము మాది వేరే స్టేట్ అన్నా కూడా అయినా కాదు అయినా చెప్పం మేము అది ఇది అని అనేసాడు. సో నేను కూడా మళ్ళీ ఎప్పుడు తిరిగి అడగలేదు. సో మేము ఎప్పుడు నార్మల్ ఏ ఏ ఫుడ్ ఐటెం తీసుకున్నా బయట అయితే తినము, డైరెక్ట్ ఇంటికే పార్సల్ తీసుకెళ్ళి ఇంటికాడనే తింటాం కానీ అక్కడ తినము. ఎందుకంటే చాలా బొగ్గు ఏరియా కదా, డస్ట్ అక్కడే బయట నిలబడి తినలేమన్నమాట. సో ఫైనల్గా ఇక్కడ చూడొచ్చు ఇలా ఉంది. అండ్ టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మేమైతే స్పైసీ చాలా తక్కువ వేయించినాం, అందుకని ఇలా కలర్లెస్గా అవుపిస్తుంది. సో స్పైసీ వేయించుకునే వాళ్ళైతే చాలా ఇంకా టేస్టీగా ఉంటుంది. అంటే కొంచెం పుల్లగా, కారంగా, తీయగా ఆల్ టైప్స్ ఉంటాయి అన్నమాట.